నర్మదా అయితే నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది అనమాట. ఇక వెనకాల సాగర్ అయితే వస్తాడు. ఇక అలా కలిసి సరదాగా కాసేపు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఏంటి మిల్లులో పని చేయకుండా ఎలా వచ్చావు అని చెప్పేసి అడగగానే, రైస్ డెలివరీ కోసం అలా వచ్చాను, నువ్వు ఒంటరిగా వెళ్తూ ఉంటావు కదా అందుకే నీ కోసం వచ్చానని చెప్పేసి సాగర్ అయితే చెప్తాడనమాట. అబద్ధాలు చెప్పి ఇక్కడికి రావడానికి నీకు కొంచెం కూడా సిగ్గుగా అనిపించడం లేదా అని చెప్పేసి నర్మదా అయితే సాగర్ మీద సీరియస్ అవుతూ ఉంటుందన్నమాట. ఏం చేయమంటావు, నా పరిస్థితి అలా ఉంది, అసలే నేను చాలా బాధలో ఉన్నాను, నువ్వు కూడా నన్ను ఇంకా బాధ పెట్టొద్దు ప్లీజ్ అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తాడనమాట. నువ్వు ఇంత వేడిగా ఉన్నావు కదా, నీకు కాస్త చల్లగాలి తగిలేలా తీసుకెళ్తాను పద అని చెప్పేసి బండి ఎక్కని చెప్పేసి నర్మదాని అయితే బండి ఎక్కించుకొని తీసుకుని వెళ్తాడనమాట. ఇక రామరాజు కొడుకు పెద్దోడైన చందునైతే శ్రీవల్లి మోసం చేసి మేము బాగా డబ్బున్న వాళ్ళు అని చెప్పేసి పెళ్లి ఖర్చులు కూడా ఇక చందు దగ్గరే డబ్బులు అయితే వసూలు చేస్తుంది అనమాట. ఇక ఫైనాన్స్ వ్యాపారంలో డబ్బులు వసూలు కాలేదు, పెళ్లి వాయిదా వేయడం కంటే వేరే మార్గం లేదని చెప్పేసి శ్రీవల్లి అనగానే ఇక నా పెళ్ళి ఆగిపోతే నాన్న బాధపడతాడు ఎలా అని చెప్పేసి రామరాజుకు తెలియకుండా చందు అయితే ఇక వడ్డీ వ్యాపారి దగ్గర పది లక్షలు అయితే అప్పు అయితే తెచ్చుకొని శ్రీవల్లి వాళ్ళకైతే ఇస్తాడనమాట. ఇక వెంటనే నాకు తిరిగి ఇచ్చేయాలని చెప్పేసి అంటాడు. నెల రోజులు తిరిగి ఇస్తానని చెప్పేసి డబ్బులు తీసుకొని పెళ్ళి ఎన్ని నెలలు అయినా కానీ ఇంకా ఇవ్వలేదని చెప్పేసి ఇక చందు దగ్గర డబ్బులు వసూలు చేసుకోవడానికి అని చెప్పేసి వడ్డీ వ్యాపారి అయితే వస్తాడనమాట. ఇక అతను చూడగానే చందు అయితే బాగా కంగారు పడిపోతూ ఉంటాడు. నమస్తే సేటు, ఎలా ఉన్నారు, బాగున్నారా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట. నా బాగోగులు తర్వాత కానీ నువ్వు నా దగ్గర తీసుకున్న పది లక్షలు వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తే బాగుంటాను, లేదంటే బాగోను, ముందు డబ్బులు ఇవ్వు అని చెప్పేసి అతనైతే అడుగుతాడనమాట. ఇక చందు అయితే దిక్కులు చూస్తూ ఉండగానే డబ్బులు అడుగుతుంటే అటు ఇటు దిక్కులు చూస్తావేంటి అని చెప్పేసి ఇక అతనైతే అంటాడనమాట. ఇక చందు అయితే సార్ కాస్త పక్కకు రండి, గొడవ చేయొద్దు, నాకు ఇంకా డబ్బులు అడ్జస్ట్ కాలేదు, నాకు కొంచెం టైం ఇవ్వండి అని చెప్పేసి సేటుని అయితే బ్రతిమలాడుతూ ఉంటాడనమాట చందు. ఏంటి ఇంకా టైం కావాలా, నీకు నేను డబ్బులు ఇవ్వనని ఆ రోజే చెప్పాను, కానీ మా నాన్న మొహం చూసి డబ్బులు ఇవ్వమన్నావు, తీరా డబ్బులు ఇస్తే ఎలా చేస్తావు, ఇక నీతో తెగదు కానీ మీ నాన్నకే ఫోన్ చేస్తానని చెప్పేసి రామరాజుకైతే ఫోన్ చేయబోతూ ఉంటాడనమాట. ఇక చందు అయితే ప్లీజ్ సేటు మీకు దండం పెడతాను, మా నాన్నకు ఫోన్ చేయొద్దు, నాకు కొన్ని రోజులు టైం ఇవ్వండి, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను, నాకు ఇవ్వాల్సిన వాళ్ళు కాస్త గడువు అడిగారు, ఒక్క నెల గడువు ఇవ్వండి, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తానని చెప్పేసి బ్రతిమలాడుతూ ఉంటాడనమాట చందు. ఇక అతనైతే సర్లే నీకు పదే పది రోజులు టైం ఇస్తున్నా, ఆ లోపు డబ్బులు ఇవ్వకపోతే నేరుగా మీ నాన్న దగ్గరికి వెళ్ళి వసూలు చేసుకుంటా అని చెప్పేసి ఇక వార్నింగ్ ఇచ్చి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక చందు అయితే నా పెళ్ళి ఆగిపోతే నాన్నకి ఏమైపోతుందో అని చెప్పేసి నా శక్తికి మించి అప్పు చేశాను, ఆ పది లక్షలు నా మెడకు పాములా చుట్టుకుంది, ఇప్పుడు ఏం చేయాలరా దేవుడా అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడనమాట. ఇక శ్రీవల్లి ఏమో ఇంట్లో భోజనాల సంగతి అన్ని చూసుకుంటూ అన్నీ అయిపోయాయి, ఇక అన్నం ఒక్కటి వండేస్తే సరిపోతుంది అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే వాళ్ళ చెల్లి బుజ్జి అయితే ఇంటికైతే వస్తుందన్నమాట. ఏంటే ఇలా సడన్గా వచ్చావు అని చెప్పేసి అనగానే, ఇది మా అక్క ఇల్లు, నేను రాకుండా ఉంటే బాగోదు కదా, నా అక్క ఇంటికి కూడా నేను రావడానికి పర్మిషన్ ఏమైనా తీసుకోవాలా ఏంటి అని చెప్పేసి ఇంకా అమ్మాయి అయితే అంటూ ఉంటుందన్నమాట.
సరే నీకేం కావాలో చెప్పు, నేను చేసి పెడతానని చెప్పేసి శ్రీవల్లి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇక అక్క చెల్లెలు ఇద్దరే కలిసి ఇక చందు దగ్గర తీసుకున్న పది లక్షల డబ్బుల గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇక వాళ్ళిద్దరు అలా మాట్లాడుకో ఉంటూ ఉండగానే ఇక నర్మదా ప్రేమ అయితే ఇద్దరు ఆ మాటలు అయితే వినేసి ఇక వేదవతి దగ్గరికి అయితే వెళ్ళి విషయం మొత్తం చెప్పేస్తారనమాట. ఇక ఆ విషయం మొత్తం చెప్పగానే ఇంకేముంది, పెద్ద పంచాయతీ అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. మరి ఏం జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.